పశ్చిమాసియాలో నెలకొన్న గాజా సమస్యకు ద్విదేశ పరిష్కారానికి భారత్ మద్దతిస్తుందని విదేశాంగ మంత్రి జైశంకర్ పునరుద్ఘాటించారు. రాజ్యసభలో ప్రశ్నోత్తరాల సమయంలో ఇజ్రాయెల్ హమాస్ యుద్ధాన్ని ప్రస్తావించిన జైశంకర్ గాజాపై చేసే ఏ తీర్మానంలోనైనా ఉగ్రవాదం, బందీల అంశం ప్రస్తావించకపోతే అది వాస్తవిక పరిస్థితిని ప్రతిబింబించదన్నారు. స్వయంగా భారత్ ఉగ్రవాద బాధిత దేశమని, అలాంటిది మనమే ఉగ్రవాదాన్ని విస్మరించడం లేదా తక్కువగా చూపడం అనేది దేశ ప్రయోజనాలకు విరుద్ధమన్నారు. ఎటువంటి తీర్మానాన్నైనా అందులో వాడిన పదాలతో సహా పరిపక్వతను భారత్ చూస్తుందన్నారు. ఉగ్రవాదాన్ని, ప్రజలను బంధించడాన్ని భారత్ తీవ్రంగా ఖండిస్తుందన్నారు. ఇలాంటి పరిస్థితిలో ఏ దేశానికైనా ప్రతిస్పందించే హక్కు ఉంటుందని, అదే సమయంలో ఆయా దేశాలు సాధారణ పౌరుల ప్రాణాలను కూడా దృష్టిలో పెట్టుకోవాలని జైశంకర్ అన్నారు. ఇజ్రాయెల్తో రక్షణ సహకారంపై మాట్లాడిన కేంద్ర మంత్రి భద్రతా ప్రయోజనాల విషయంలో ఆ దేశంతో బలమైన బంధం ఉందన్నారు. మన భద్రత ప్రమాదంలో పడిన చాలా సందర్భాల్లో ఇజ్రాయెల్ అండగా నిలిచిందన్నారు. మన జాతీయ భద్రతా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకుంటామన్నారు.